హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఒక నిజమైన సంఘటన చెప్తున్నా. ఈ సంఘటనలో చాలా మార్పులు చేర్పులు ఉన్నాయి. కానీ ఆడది అర్థం చేసుకొని ఉండాలి. అదే అర్థం చేసుకోకుండా ముందడుగేసి జారిందా ఇక వ్యర్థమే. ఆ పిల్లల బతుకు వ్యర్థమే, ఆ తల్లి బ్రతుకు వ్యర్థమే. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఆ మంచి మాటతో మీ ముందుకు వెళ్తా. నా ఛానల్ కానీ మొదటగా చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఒక చక్కని ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీలోకి అనుకోకుండా ఒక అతను చేరాడు. చేరి చాలా బాగా చూసుకుంటాను నిన్ను అని అంటున్నాడు. ఆల్రెడీ ఆవిడికి ఇద్దరు పిల్లలు, భర్తని విడిచిపెట్టి గొడవలు పెట్టుకొని, ఆయనకు కూడా ఇద్దరు పిల్లలు, భార్య, అయినా కానీ ఇద్దరు ఒకలాగా అయిపోయి ఇలా షీట్లు తను తీసుకునేటట్టు చేశాడు. తను తీసుకోవాలా ఇలాగ షీట్లు స్త్రీ తీసుకునేటట్టు చేసి ఈడ సంసారాన్ని ఎడగొట్టి తీసుకొని వెళ్ళిపోయాడు. తీసుకెళ్ళినోడు చిన్నిల్లు పెద్దిల్లుగా చాలా బాగా చూసుకుంటున్నాడు. కొన్ని రోజులు ఇట్లా గడిచిపోయింది. చాలా బాగా చూసుకుంటున్నాడు. నాకు ఏ సంతోషమైనా కానీ ఇస్తున్నాడు, దుఃఖం అంటూ తెలియకుండా చూస్తున్నాడు. చిన్నిల్లు పెద్దిల్లుగా ఈ పిల్లల్ని కూడా స్కూల్లో వేసి బాగా చదివిస్తున్నాడు. ఎందుకంటే ఆయన ఒక గవర్నమెంట్ ఉద్యోగి కాబట్టి. కానీ అట్లా చూసుకుంటూ ఉంటే గవర్నమెంట్ వాళ్ళని కూడా ఏం చెయ్యరు ఎవరు. బయట పడ్డనాడే ఆయన్ని ఎక్కడెక్కడ దాకా తీసుకుపోతారు. అంతేగాని బయట పడగతలకి ఎవరిని ఏం చేయలేరు ఫ్రెండ్స్. నిజమా కాదా? అలాగే సాగుతూ ఉంది. తను మొదటి భర్త ఏం చేశాడు? వేరే పెళ్లి చేసుకున్నాడు, హ్యాపీగా జీవిస్తున్నాడు. తనకు కూడా మరలా ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ భార్యకి కూడా ఆ భార్య పిల్లలు సంతోషంగా జీవిస్తున్నారు. ఈవిడ మధ్యలో చిన్నీళ్ళలాగా మిగిలిపోయింది. ఈమెకి సుఖదుఖాలు ఉండలే, సంతోషంగా సాగిపోతుంది కదా, ఏమనిపించలేదు. ఒకనాడు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్ అయి చనిపోయింది. చనిపోగానే అయ్యో అనుకున్నాడు. చిన్న భార్యగా చూసుకుంటున్నాడు కదా, కర్మకాండాలన్నీ చేసేసాడు. పిల్లలు ఇద్దరు మిగిలిపోయారుగా, స్కూల్కి పంపించే పిల్లలు.
ఇక సమాజంలో గౌరవం ఉండాలి కదా. ఒకటే నిర్ణయం తీసుకున్నాడు. ఎవరు? నువ్వు వచ్చేయి, నేను చూసుకుంటా నిన్ను బంగారంగా, నీ పిల్లల్ని నా పిల్లలుగా చూసుకుంటా, నీకు ఏ లోటు రా నేను అని చెప్పాడు కదా. నీ పిల్లల్ని నా పిల్లలుగా చూసుకుంటానని మాట ఇచ్చినందుకు భర్తను కూడా విడిచిపెట్టి ఎదిరించి తగాదాడి కొట్లాటాడి ఎలాగ షీట్లు తీసుకొని ఈయన కాడకు వచ్చేసింది. ఈయన కాడకు వచ్చినాక చిన్నీళ్ళలాగా సంతోషంగా చూసుకుంటున్నాడు. సంతోషంగా చూసుకుంటున్నాడు. కానీ ఇప్పుడు వచ్చేతలకే తెలిసింది అసలు నిజస్వరూపం. ఇప్పుడు మనసులో ఒకటే నిర్ణయం తీసుకున్నాడు. ఆమె చనిపోయింది కదా, ఇక ఆమెతో పని లేదు కదా ఆయనకి. అందుకని నాకు పుట్టిన పిల్లలే నా పిల్లలు, వీళ్ళు ఎవరికో పుట్టారు, నా పిల్లలు కాదు, నా భార్యకి నాకు పుట్టిన పిల్లలే నా పిల్లలని ఈ పిల్లలిద్దరిని తీసుకెళ్ళి అనాథ శరణాల్లో చేర్చాడు. ఇప్పుడు ఎవరి తప్పు చెప్పు ఫ్రెండ్స్? ఆడదానిదే కదా తప్పు, నమ్మి మోసపోవడం. అదే అలాగా భర్త కాడుంటే భర్త మరో పెళ్లి చేసుకునేవాడు కాదు, ఈ పిల్లల్ని ఆ పిల్లలుగా చూసుకునేవాడే. ఆయనకు పుట్టారు కాబట్టి ఆయన మీద ఆయనకి ప్రేమ ఉండేది, వీళ్ళకి ఎందుకు ఉండేది ప్రేమ? ఇప్పుడు వాడు మళ్ళీ తొలి భర్తకి కన్వీజ్, అసలు నిజంగా నాకే పుడితే ఆ పిల్లలు నా కాడ ఉండేవాళ్ళేగా, తీసుకెళ్ళింది అంటే కారణం వాడికే పుట్టుంటారు, అదొక అనుమానపు జబ్బు. ఇప్పుడు పిల్లలు ఎవరు అనాథలైపోయారు. అది ఎవరిది శిక్ష? తల్లిది. తల్లి ఒక్కతే సక్రమైన అడుగులు వేస్తుంటే పిల్లలు ఎప్పుడూ చెడిపోరు, పిల్లలు ఎప్పుడూ పైవారుగానే ఉంటారు ఫ్రెండ్స్. తల్లి క్రమంలో పెంచాలి, క్రమంలో నడపాల. ఆ బండిని సరిగ్గా నడపలేకపోయింది. ఆవిడ చనిపోయిద్దని ఆవిడకి తెలియలే. ఇట్లే ఒక్కొక్కళ్ళు అనుకుంటారు, నేను ఎప్పుడూ ఇట్టే ఉంటా, ఇంత అందంగా ఉంటా, నాకు ఏ లోటు లేదు అనుకుంటారు. కానీ ఒకరోజు ముసలివాళ్ళం అయిపోతాం, ఒకరోజు యవ్వనం పోయిద్ది, ఇంకొక రోజు మరణమే సంభవించింది. ఆ మరణాన్ని ఎవరూ శాసించలేం కదా. ఆ మరణం వచ్చింది, ఆమె చనిపోయింది, ఆ పిల్లలు అనాథలయ్యారు. చూడు, ఒక్క ఆడదాని వల్ల ఆ పిల్లలు అనాథలు అవ్వగలిగారు. అందుకే ఫ్రెండ్స్, దయచేసి ఎవరు బిడ్డల్ని భర్త నుండి అసలు విడిపోకండి. దయచేసి పిల్లలు ఉండేవాళ్ళు అయితే భర్తను అంటి పెట్టుకొని ఉండండి, ఓకేనా? పిల్లలు లేని వారు విడిపోయినా పర్వాలేదు, కానీ పిల్లలు ఉండేవాళ్ళు దయచేసి ఎవ్వరూ భర్తను విడిచిపెట్టకండి. భర్త దగ్గరే ఉండాలి, కష్టమైన నష్టమైన ఉండి వాళ్ళ దగ్గరే పిల్లల్ని పెద్దోళ్ళని చేసుకోవాలి. ఒక సమాజంలో వాళ్ళకు ఒక గౌరవం తేవాలి. ఇప్పుడు అనాథలుగా ఉంటే వారికి ఎంత బ్యాడ్ నేమ్ ఎదిగినాక వాళ్ళ జీవితాలు నీ జీవితాల్లాగా పోవు కదా. నీకంటే అలా ఉంది పోయావు. వాళ్ళ జీవితాలు అయితే పూల్లాగా వికసించాలిగా. కానీ కొంతమంది అజ్ఞానంతో ఇలా చేసుకుంటారు ఫ్రెండ్స్. నాకుండా జ్ఞానంతో నేను చెప్తున్నా, దయచేసి పిల్లలు ఉండే వాళ్ళు ఎవరైనా సరే అట్ట తప్పటడుగులు వేయబాకండి. నా వీడియో చూస్తే మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నమస్తే. ఓకేనా?